దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలతో మన జీవితాలు కడుతూ తండ్రి కుమారుల సావాసాన్ని ఏ విధంగా నీకు నాకు దేవుడు రుచి చూపిస్తుండో, తండ్రితో ఎంతైతే సావాసం చేస్తామో లోక మాలిన్యాలు మనకంటే లోకంలో ఉన్న వాటిని మనము ఆస్వాదించాం. లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, జీవపు డంబం, కండ్లకు కనపడుతున్న ప్రతి డాంబికాన్ని దేవుడు దూరపరిచి మనని ఆయనతో క్రైస్తవులము అని చెప్పుకుంటున్నాం, దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అది అంతవరకే ఉంటుంది. కానీ లోకంతో స్నేహం చేస్తున్నాం, లోకపు తీరు వచ్చేస్తుంది, సంఘంలోకి వచ్చేస్తుంది లోకం. కానీ లోకము సం ఈ యొక్క భయంకరమైన సంఘంలోనికి రావడానికి భయంకరమైన పరిస్థితులు తీసుకొస్తుంది. కానీ సంఘం లోకంలోనికి వెళ్ళలేకపోతుంది, వాళ్ళకి చెప్పలేకపోతుంది, వాళ్ళకు లేకపోతుంది. గర్వము, కోపము, క్రోధము, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడా లోకంలో పెచ్చు పెచ్చుగా ఉన్నాయి, హెచ్చైపోతున్నాయి, హెచ్చు మీరిపోతున్నాయి, చాలా వాళ్ళలో పనిచేస్తున్నాయి. అందుకే దేవుణ్ణి ఆస్వాదించకుండా, దేవుని దగ్గర వాళ్ళు ఉండకుండా దేవుని వాళ్ళు దూరపరుచుకుంటున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత భయంకరమైన పరిస్థితి. పందులు పొట్టు తినడానికి ఇష్టపడుతున్న కుమారుణ్ణి తీసుకొచ్చి దేవుడు ఏం చేస్తుండు? దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పంతొమ్మిదవ వచనం చూద్దాం. పాపం చేసి తిని నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్తున్నాను అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరంగా ఉన్నప్పుడే తండ్రికి తెలిసిపోయిందంట వార్త. ఎవరన్నా వస్తుందంటే సంబంధం కదా మన హృదయంతో మన పిల్లలకి. అలాగే దేవునికి స్తోత్రం, పెనవేర్చబడుతుంది. ఆ బిడ్డలు వస్తుండ్రా, డోర్ కొడుతుండ్రా, లేకపోతే ఇంటికి మెట్లు ఎక్కుతుండ్రా, మనము గెస్ చేసి చెప్పేస్తాం, పలానా బిడ్డ వస్తుంది, రెండో బిడ్డ వస్తుంది, వాళ్ళు వస్తుంది కదా. మనకంతా అనుభూతి బిడ్డలతో ఉంటది కదా. దేవుడికి అక్కడ దూరం నుంచి ప్రయాణించి వచ్చేటప్పటికే తండ్రి హృదయము పెళ్ళు బిక్కిపోయిందట. దేవుడికి స్తోత్రం. అలాగే దేవు తండ్రి చాలా సంతోషంతో గంతులేస్తూ నా కుమారుడు వస్తుంది. అప్పటికి తండ్రికి ఇంకా మెసేజ్ అందలేదు, తండ్రి దగ్గరికి ఎవరు వచ్చి చెప్పలేదు. కానీ ఈ కుమారుడు అక్కడ దూరం నుండి వస్తుండని చెప్పేసి తండ్రికి తెలిసిపోయిందట. దేవుడికి మహిమ కలుగును గాక. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోక రాజ్యమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కానా నేను. అయితే తండ్రి తన దాసులను పిలిచి ప్రశస్తమైన వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనం తిని సంతోష సంతోషించెదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పి అంతటా వాడు దేవుని తండ్రి సంతోషించిండంట. చనిపోయి దొరికిండు నాకు, హల్లెలూయా. బ్రతికిండు, తప్పిపోయి దొరికిండు, ఆస్తి పోతే పోని, హల్లెలూయా. లోకపు మాలిన్యాలు అన్నీ విడిచిపెట్టుకొని నిజమైన తండ్రిని, నిజమైన స్వేచ్ఛ నా తండ్రి దగ్గర ఉంది. నేను స్వేచ్ఛ కొరకు బయటికి పోయినా కానీ భయంకరమైన పరిస్థితిలో ఇరుక్కుపోయిన స్వేచ్ఛ నా తండ్రి దగ్గరే ఉంది, నా ఇంట్లోనే ఉంది, పరలోకంలో ఉంది. నేను ఎక్కడ పోవడానికి వీల్లేదు, ఎక్కడ పోయినా నాకు స్వేచ్ఛ లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. భయంకరమైన పరిస్థితులు నా జీవితంలో పనిచేసినాయని చెప్పి తప్పిపోయిన ఆ కుమారుడు, బానిసలోనికి వెళ్ళిపోయిన ఆ కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి స్వేచ్ఛని పొందుకున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలుగా ప్రభ ఎన్నుకొని నిలబెట్టుకొని ప్రశస్తమైన నాయన నీ రక్తాన్ని ప్రోక్షించి తండ్రి నాయన ఉంగరాలు తొడిగించి, పాదాలకు చెప్పులు తొడిగించి, నీ సువార్తకు పరిగెత్తడానికి నీ బిడ్డని తయారు చేసి నడిపిస్తున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ, తప్పిపోయిన కుమారుణ్ణి ప్రభా తండ్రి దగ్గరికి స్వేచ్ఛగా తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.